రవికుమార్ గారు, మీరేం చెప్తారు ఈ పాయింట్ పైన?
ఒక మాట నేను చెప్తే ఏంటంటే, వీళ్ళు ఏంటంటే అన్ని తూతు మంత్రంగా చేయాలి.
ఎస్,
మార్పు, ఒక సిలిండర్ ఇవ్వాలి అయిపోయింది, ఒకరికేవో 2 పైసలు, ఒకరికేవో 2500 ఇవ్వాలి అయిపోయింది, ఇంకేదో ఒక్క పాపం వీళ్ళు సక్సెస్ అయింది ఎలా అంటే అది ఒక success, big failure. A success has become a big failure to the Congress party.
bus అంటున్నారా?
ఏంటంటే ఆ బస్సులలో పాపం ఆడవాళ్ళకి అవకాశం ఇచ్చి మొత్తం ఇబ్బందికి గురి చేస్తున్నారు. దీంట్లో ఒకదంటే సక్సెస్ అయింది. అవుట్ ఆఫ్ this ఇంకా దేంట్లో లేదు.
yeah Ravikumar గారు, యా రవికుమార్ గారు
శ్రీకాంత్ గారు నమస్తే. శ్రీకాంత్ గారు మీకు నమస్తే.
నమస్తే, గుడ్ మార్నింగ్. Good morning.
చాలా రోజుల తర్వాత కనిపిస్తున్న మా మచ్చు శ్రీనన్నకు కూడా నమస్తే. శ్రీనన్న చాలా రోజులకు డిబేట్లోకి వచ్చిండు. దాని తర్వాత శేషు గారికి, లింగం యాదవ్ గారికి కూడా నమస్తే. అయితే శ్రీకాంత్ గారు మీకు తెలుసు, అప్పట్లో వరేస్తే ఊరే అనే చోట నుంచి మనము ఎప్పుడు దాదాపు 2 సంవత్సరాల క్రితం, సంవత్సరాల క్రితం నుంచి ఇదే ఎన్నో డిస్కషన్ లో మనం మాట్లాడుకున్నాం, విమర్శించుకున్నాం తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వాన్ని, అప్పటి ముఖ్యమంత్రిని, ఆ మంత్రివర్గ సమావేశంలో వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విధానాల్ని ఆ మంత్రివర్గ సమావేశం అయిన తర్వాతనే చెప్పుకున్నారు కదా, వరేస్తే ఊరే అన్నట్టుగా వాళ్ళే చెప్పుకున్నారు. అక్కడ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా రైతుల పరిస్థితి మార్పు తీసుకొస్తాము, రైతుల పరిస్థితిలో మార్పు తీసుకొస్తాము అని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అదే మభ్యపెట్టే పనే చేస్తుంది తప్ప వేరే ఏమి లేదు. మీకు తెలుసు, రాష్ట్రంలో దాదాపు ఏటా 2 కోట్లకు పైగా, 2 కోట్ల మెట్రిక్ టన్నులకు పైగా వరి ఉత్పత్తి అవుతుంది. దాంట్లో సన్నాలు ఉత్పత్తి ఎంత అవుతుందండి? ఓ 10 లక్షల హెక్టార్లో కూడా మనం సన్నాలు పండించాం.
10% అనుకోవచ్చు.
10% అంతే. ఆ 10% కూడా మనము పండించాము సన్న బియ్యము. దానికి మేము సన్న బియ్యంతో మొదలు పెడతామని చెప్పేసి మోసం చేసే మాటలు ఎందుకండి? క్యాబినెట్ చర్చ పెట్టుకొని, క్యాబినెట్ లో డిస్కషన్ చేసుకొని, ఏదో ఏమంటారు కొండంతో ఎలుకని తీసినట్టుగా అదే పెద్ద క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి ఏంది సన్నాలకి 500 రూపాయలు బోనస్ ఇస్తారా? అది కూడా వచ్చే సీజన్ నుంచి. మరి ఇప్పటి వరకు పండించిన పంటకి, ఇప్పుడు పండించబోయే పంటకి, దొడ్డు బియ్యానికి వీటికి ఇయ్యరా? క్లారిటీ లేదు. నేను నిజంగా చెప్తున్నాను, మొత్తానికి ఏమవుతుందంటే ఫైనల్ గా
అంటే మీరు ఈ మాట మాట్లాడుతున్నారు రాష్ట్రంలో, రవికుమార్ గారు మీరు ఈ మాట మాట్లాడుతున్నారు, బట్ మీకంటే ముందే లింగం యాదవ్ గారు ఇంకో మాట అన్నారు, భారతీయ జనతా పార్టీకి అవకాశం లేకుండా కేంద్రంలో రైతులకు నల్ల చట్టాలు తయారు చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో రైతుల గురించి మాట్లాడేటువంటి హక్కు లేదు, వీటికి ఆ చట్టాలకు టీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది, వాళ్ళిద్దరికీ హక్కు లేదని మాట్లాడుతున్నారు. దీని మీద ఏం కామెంట్ చేస్తారు?
ఈ నల్ల చట్టాలు పిల్ల చట్టాలని పట్టుకొని ఈయన ఏదో మాట్లాడుతున్నాడు కానీ నల్ల చట్టాల గురించి అసలు ఏం తెలుసండి? ఏం చూసిరండి? దాన్ని మొత్తం చూసిందా, చేసిందా, పెట్టిందా?
మీ ప్రైమ్ మినిస్టర్ చెప్పిండు కదా, సారీ చెప్పిండు కదా, ఏం చెప్పిండు?
ఊకే నల్ల చట్టాలను పెట్టుకుంటే సరిపోతుందా? ఊకే నల్ల చట్టాలను పట్టుకొని ప్రతిసారి పట్టుకుంటే అయిపోతుందా? మీరు తప్పించుకోగలుగుతారా? మా నల్ల చట్టాలను ఎక్కిరించినంత మాత్రాన మీరు తప్పించుకోగలుగుతారా? మీరు ఇచ్చిన మాట, మీరు ఇచ్చిన హామీలు దాని నుంచి మీరు తప్పించుకోగలుగుతారా? మమ్మల్ని మీరు ఎంత తిట్టినంత మాత్రాన, మా చట్టాలని ఎంత మీరు ఎక్కిరించినంత మాత్రాన, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి మాటలు, రైతుల పట్ల మీరు చెప్పినటువంటి అనేక విషయాలు, వీటన్నిటిపైన మీరు తప్పించుకోగలుగుతారా?
చెప్పండి, మీ విషయం చెప్పండి. అరే 10% కూడా సన్నాలు పండవు. ఇప్పటికీ కూడా 10% కూడా తెలంగాణ రాష్ట్రంలో సన్నాలు పండవు. పండని పంట కోసం మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నామంటే ఎవరిని మభ్య పెడుతున్నారు? ఎవరికంటే ఇసుక చల్లి మీరు ముందుకు పోదామని చూస్తున్నారు? నాకు అర్థమైతలేదు. ఏమైతుంది ఇప్పుడు? పోయిన సంవత్సరము ఈ సీజన్ లో 1 కోటి దాదాపు 1,30,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశారు. దాంట్లో ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోమంటారు రాదంటే వీళ్ళకి ఉంది కదా మరి క్యాబినెట్ మీటింగ్ లో అంత డేటా లేకుండా కూర్చుంటారా వీళ్ళు? నాకు అర్థం కాదు. పోయిన సీజన్ లో 1 కోటి పైగా కోటి మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యం సేకరించి ఉంటారు. దాంట్లో సన్న బియ్యం ఎంత ఉంది, ఎంత ఉంది చెక్ చేసుకోమని చెక్ చేసుకొని డిసిషన్ తీసుకుంటే నవ్వుల పాలయ్యేది కాదు కదా. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏంటంటే మోసము, దగ, మభ్యపెట్టడం తప్పితే వేరే వీళ్ళు ఈ మూడు, ఈ మోసము, దగ, మభ్యపెట్టడము ఈ మూడింటినే నమ్ముకున్నారు.
Right Seshu sir,
కానీ వేరే వేరే నిజంగానే ఏదైనా పని చేద్దామనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేనే లేదు. నిన్న Ponguleti Srinivasa Reddy గారు మాట్లాడుతూ కొంచెం కూడా అవగాహన లేనట్టుగా ఏదో తను ఏదో రైతుల గాయానికి మందు పూస్తున్నట్టుగా తరహాలో మాట్లాడిండే కానీ ఓవర్ యాక్టింగ్ చేసిండే కానీ ఎక్కడ కూడా అసలు నిజంగా ప్రాక్టికల్ గా గ్రౌండ్ లెవెల్లో అసలు ఏమవుతుంది, ఎంత పంట వస్తుంది, ఇంకా ఎంత పంట కొనుగోలు సెంటర్లో ఉంది, ఎంత పంట కళ్ళల్లో ఉంది, ఎంత పంట రైతులు ఆరబెట్టుకొని ఈ వర్షానికి ఎండకు ఆరబెట్టుకొని కూర్చొని ఉన్నారు, ఇవంతా లెక్క లేనే లేవండి వీళ్ళ దగ్గర.
Seshu sir, yeah Ravikumar garu.
చెప్పమని చెప్పండి, ఇంకెంత పంట కొనుగోలుకి పెండింగ్ లో ఉంది చెప్పమని చెప్పండి. ఎంత పంట ఇంతవరకు ఇంకా ఆ వర్షాల్లో రోడ్ల పైన ఆరబెట్టుకొని రైతులు వెయిట్ చేస్తారు, ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి. అంత డేటా ఉందా?
Yes yes
ఎందుకు కూర్చుంటారండి నాకు అర్థం కాదు. పనికిరాని క్యాబినెట్ మీటింగ్లు దేని పనికి వస్తాయండి?
Seshu sir, yeah I'll come back to you.
ఒక data ఉండదు, ఒక లెక్క ఉండదు, ఒక పత్రం ఉండదు.
Ravikumar garu వస్తాను, మీ దగ్గరికి వస్తాను, I'll come back to you.